అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి Ammamaataku స్వాగతం. ఈ మధ్యకాలంలో హాట్ టాపిక్ ఏదన్నా ఉన్నది అనంటే గోల్డ్ విపరీతంగా రేటు పెరిగిపోవటం అండి. గోల్డ్ సిల్వరు రెండు కూడా బీభత్సంగా అలా అలా పెరిగిపోతూ ఉన్నది కాస్ట్. అయితే కొందరేమో గోల్డ్ రేటు మళ్ళీ తగ్గిపోతుంది, డమాలని పడిపోతుంది, చాలా తక్కువ ప్రైస్కి వచ్చేస్తుంది అని చెప్తున్నారు. కానీ నిపుణుల అంచనాల మేరకు మాత్రం ఇప్పుడప్పుడే గోల్డ్ రేటు తగ్గే ప్రసక్తి కాదు కదండి, మనం అందుకోలేనంత రేటుకి వెళ్ళిపోతుంది అని మాత్రం ఎక్కువ మంది చెప్తూ ఉన్నారు. సరే, గోల్డ్ రేటు తగ్గినా పెరిగినా ఏదైనా మనకు కొన్ని అవసరాలు అయితే కంపల్సరీ గోల్డ్ అవసరాలు ఉంటాయండి. వాటికైతే ఏ రేట్ అయినా సరే మనం పెట్టి కొనాల్సిందే. ఉదాహరణకి మనకి ఆడపిల్ల పెళ్ళి అని అంటే కంపల్సరీ బంగారం పెట్టాల్సిందే అండి. మన రిచువల్స్లో అది ఒక పార్ట్. అమ్మాయి పెళ్లి చేశాము అని అంటే బంగారం పెట్టడం అనేది మన సైడ్ కంపల్సరీ కదండి. అదేదో ముందే జాగ్రత్త పడి అమ్మాయికి కొంత బంగారం అమర్చడం ద్వారా మనం అంత ఒత్తిడికి లోనవ్వకుండా ఉండొచ్చు. ఇదైతే నేను ఇద్దరు ఆడపిల్లల తల్లిగా నేను చాలా జాగ్రత్తగా బంగారాన్ని కొని పిల్లలిద్దరికీ కూడా పెళ్ళిళ్ళలో ఎటువంటి ఇబ్బంది లేకుండా అప్పచెప్పానండి. దానివల్ల ఓహో నేను పాటించింది మంచిదే అనమాట అని ప్రతి ఒక్కరికి చెప్తూ ఉంటాను అనమాట. అట్లనే బంగారం మీద ఇన్వెస్ట్ చేయటం కూడా మంచి విషయమేనండి. అలానే ప్రతి ఒక్క అవసరానికి మా ఇంట్లో నేను కొన్న గోల్డ్ చాలా ఉపయోగపడిందండి, ఆదుకుందనే చెప్పాలి. ఒక ఆస్తి కొనేటప్పుడు కానీ, ఒక తోట కొనేటప్పుడు, లేదా ముందు ఉన్న పాత ఇల్లు కొనేటప్పుడు, పిల్లల పెళ్ళిళ్ళు వాళ్ళ అవసరాలకి కానీ, లేదా ఈ ఇల్లు కట్టేటప్పుడు కొంత గోల్డ్ అమ్మేయటం, ఛానల్ పెట్టిన తర్వాతే బ్యాంగిల్స్ కూడా అమ్మేశాను, మీకు అది కూడా వివరంగా వీడియో పెట్టాను. ఎందుకంటే గోల్డ్ అనేది అది ఒక ఎమోషన్ అండి. గోల్డ్ కొనుక్కునేటప్పుడు ఆనందంగా కొనుక్కుంటాము, అమ్మాలి అంటే కొంచెం బాధపడతాం. కానీ ఒక స్థిరాస్తి కొనుక్కోవటానికి, అమర్చుకోవటానికి చరాస్తి అయిన బంగారాన్ని కొంచెం మార్పు చేసుకోవటం తప్పేమీ లేదు. ఎందుకంటే బంగారాన్ని మనం 1 గ్రాము, 2 గ్రాములు, అర గ్రాము నుంచి అయినా కొనుక్కోవచ్చు. కానీ ఆస్తి అలా వీలవ్వదు కదండి. అందుకోసం అని చెప్పి మనం స్థిరాస్తిని అమర్చుకునేటప్పుడు చరాస్తిని కొంచెం మార్చినా పర్వాలేదండి అని చెబుతూ ఉంటాను. నాకైతే మాత్రం మేము అమర్చుకున్న ప్రతి ఒక్క ఆస్తి విషయంలో కూడా బంగారం ప్రథమ పాత్రే పోషించిందండి. నాకు మంచిగా అనిపించిన, లాభదాయకంగా అనిపించిన ప్రతి ఒక్కటి కూడా మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే ఇది ఏ ఒక్కరికన్నా ఈ సలహాగా అయినా ఉపయోగపడుతుందేమో అనే ఉద్దేశంతో. అయితే ఇప్పుడు బంగారం కాస్టు విపరీతంగా ఆకాశాన్ని అంటుతూ ఉన్నది కాబట్టి దీన్ని కేవలం ఒక స్త్రీధనంగానో, బాలతొడుగ్గానో, లేకపోతే ఆభరణంగానో కాకుండా ఇన్వెస్ట్మెంట్ రూపంలో కూడా బంగారాన్ని చాలామంది కొంటున్నారు. అయితే ఇప్పుడు మా ఫ్రెండ్ నా స్నేహితురాలు వారి అమ్మాయి మ్యారేజ్ కోసం, అంటే ఇప్పుడు కాదండి, నెక్స్ట్ ఇయర్ ఉన్నది వాళ్ళ అమ్మాయి మ్యారేజ్, దానికోసం నేను చెప్పి ఇప్పుడే గోల్డ్ కొనొచ్చా, ఇప్పుడు ఎక్కువ రేటు ఉన్నది కదా. అలానే నేను బ్యాంగిల్స్ కొనుక్కున్నాను కదండి 3 నెలల క్రితం, మీకు గుర్తుండే ఉంటుంది. స్కీమ్ కట్టి 2 బ్యాంగిల్స్ లక్ష్మీ బ్యాంగిల్స్ తీసుకున్నా, ఇంకో 2 బ్యాంగిల్స్కి స్కీమ్ లేదు, కానీ రెడీగా ఉన్నాయి అని చెప్పి నేను అప్పు చేసి మరీ ఆ బ్యాంగిల్స్ కొనుక్కున్నాను. మా ఫ్రెండ్ అది తెలిసి దాని గురించి ఫోన్ చేశారనమాట. నువ్వు ఇలా తీసుకున్నావు కదా, అది లాభదాయకమేనా, కరెక్టేనా ఆలోచన, నేను కూడా అలా తీసుకోవచ్చా అని చెప్పి తను ఫోన్ చేసింది. అంటే ఈ సిచ్యువేషన్ అందరికీ ఒకే రకంగా ఉండదండి. అంటే నేను బ్యాంకులో లోన్ పెట్టి గాజులు కొనుక్కున్నాను, అంటే లోన్ తీర్చగలను అనే నమ్మకం నాకుంది, నా లెక్కలు నాకున్నాయి కాబట్టి నేను ఆ విధంగా ధైర్యం చేసి కొనుక్కున్నాను. అలానే మా స్నేహితురాలు కూడా తన ఎంప్లాయీ, హస్బెండ్ కూడా ఎంప్లాయీ. సరే మీరిద్దరు భార్యాభర్త మాట్లాడుకోండి, పర్వాలేదు మనం లోన్ కట్టేద్దాము అని అనుకుంటే మాత్రం తప్పకుండా తీసుకోండి అని చెప్పాను మా వాళ్ళకి. ఆ విధంగా వెళ్ళి ఈరోజు అర బిస్కెట్ తన కోసం తీసుకున్నాం అన్నమాట అండి. అయితే ఒకసారి నా బ్యాంగిల్స్ తీసుకున్నాను కదా, ఇప్పుడు నేను లోన్ పెట్టి గాజులు కొనుక్కోవటం వల్ల నష్టపోయానా లాభపడ్డానా అనేది ఒక్కసారి లెక్క వేసుకున్నాను అనమాట అండి. నేను గాజులు కొనుక్కున్నప్పుడు వీడియో పెట్టాను, మీరు కూడా చూసుంటారు, లింక్ ఇస్తాను చూడండి ఒకసారి చూడని వాళ్ళు, ఎందుకంటే నోటి మాటగా చెప్పేసేస్తాను. నేను జత గాజుల్ని 37 గ్రాములు, అంటే 32 గ్రాములేమో బ్యాంగిల్స్ జత, 5 గ్రాముల చిల్లరేమో తరుగు, వెరసి 37 గ్రాములండి. నేను గాజులు కొన్నప్పుడు గ్రాము ఖరీదు వచ్చి 8,692 రూపాయలు, 8,700 అనుకోండి. 8,700కి నేను 37 గ్రాములకి గాజులు తీసుకున్నాను. దానికి జిఎస్టీ పడుతుంది, జిఎస్టీ ఖరీదు ఎంతున్నా జిఎస్టీ పడాల్సిందే. తర్వాత స్టోన్స్కి ఒక 5,000, మేకింగ్కి ఒక 3,000, ఇలా మొత్తం అంతా కలిపి అది 18,000 అయ్యిందండి. అంటే జిఎస్టీ, స్టోన్స్, మేకింగ్ అన్నీ కలిపి 18,000 అయ్యింది. అలానే బంగారం ఖరీదు వచ్చి నాకు 3,22,000 అయ్యిందండి. 3,22,000 ప్లస్ 18,000, 3,40,000కి నేను జత బ్యాంగిల్స్ తీసుకున్నా. ఒక జత బ్యాంగిల్స్కి అయితే నేను స్కీమ్ కట్టున్నాను కాబట్టి దాని లెక్క నేను చెప్పట్లేదు, అవి అయిపోయింది. ఒక జత బ్యాంగిల్స్కి చెప్తున్నాను అనమాట అండి. అయితే అవి రెడీగా బ్యాంగిల్స్ ఉన్నాయి కాబట్టి, నా దగ్గర మనీ అంత రెడీగా లేదు కాబట్టి, అంటే 3,40,000 రెడీగా క్యాష్ పుచ్చుకుని ఉండం కదండి. నేనేం చేశానంటే వచ్చి నా ఓల్డ్ గోల్డ్ని బ్యాంకులో లోన్ పెట్టుకుని అప్పు తీసుకుని ఈ బ్యాంగిల్స్ తీసేసుకున్నాను, కొనేసుకున్నాను. అదేంటంటే బ్యాంకులో లోన్ తీసుకుంటే మీకు వడ్డీ కూడా పడుతుంది కదా అని ఎవరికన్నా డౌట్ రావచ్చు. అందుకే వివరంగా చెప్తూ ఉన్నాను అనమాట అండి. నేను బ్యాంకులో లోన్ తీసుకున్నాను కదా, అదేమో కిసాన్లో తీసుకున్నాను అనమాట అండి. అంటే మనకి పొలం కానీ తోట కానీ ఇటువంటి ఏమన్నా ఉంటే కిసాన్లో మనకి గోల్డ్ లోన్ ఇస్తారు. మామూలు గోల్డ్ లోన్కి కిసాన్ గోల్డ్ లోన్కి పెద్ద తేడా ఏమీ ఉండదండి. కానీ ఉంది కాబట్టి ఆ వెసులుబాటు అందులో తీసుకోవటమే బెటరు. కొన్ని నార్మల్గా లెక్కేసుకున్నా మనకి లక్షకి 800 రూపాయలు గోల్డ్కి వడ్డీ అవుతుందండి. నేను 3 లక్షలు తీసుకున్నాను అనమాట లోను. 3 లక్షలకి గాను వడ్డీ లెక్కేస్తే 1 8 8, 2 8 16, 3 8 24, నెలకి 2400 రూపాయలు వడ్డీ అవుతుంది. నేను బ్యాంగిల్స్ కొని 3 నెలలు అవుతుందండి. 3 నెలల వడ్డీ 2500 వేసుకోండి. 2500 2500 2500, 7,500 రూపాయలు వడ్డీ అయ్యింది దానికి. ఇప్పుడు ప్రస్తుతానికి వద్దామండి. ఒకవేళ ఇప్పుడు తీసుకుంటే జస్ట్ 3 నెలలు, ఈ 3 నెలల్లో ఎంత వేరియేషన్ వచ్చేసింది అనేది ఒకసారి లెక్కేసి చూసుకుంటే నాకే ఆశ్చర్యం కలిగింది అనమాట అండి. నిన్న వెళ్ళాం కదండి, నిన్నటి రోజున గోల్డ్ ప్రైస్ వచ్చి 22 క్యారెట్లు 9,936 రూపాయలండి గ్రాము. నేనేమో 8,700కు కొన్నాను, నిన్న 9,936 రూపాయలు. అంటే జస్ట్ 3 నెలల్లో ఒక గ్రాముకి వచ్చి 1,236 రూపాయలు పెరిగిందనమాట అండి ఖరీదు. సరే, ఇప్పుడు ఈ 37 గ్రాములు ఇంటూ ప్రస్తుతం ఉన్న రేటు వేసుకుంటే 3,67,000 అవుతుందండి. ఇక పైన స్టోన్స్వి, తర్వాత మేకింగ్, జిఎస్టీ ఇవి ఎలానో తప్పదు 18,000. ఇప్పుడు పెరిగిన రేటు ప్రకారం 18,000 బదులు ఇంకా 20,000 అవుద్ది, కానీ తగ్గే ఛాన్స్ అయితే ఉండదు కదా. సరే, 18,000 వేసుకుందాం. 3,67,000 ప్లస్ 18,000 మొత్తం వెరసి 3,85,000 చిల్లర అవుతుందండి. అంటే నేను 3,40,000 కొన్నాను జతగాజులు. ఇప్పుడు కొంటే 3,85,000 ఆ పైన అవుతుంది. అంటే అక్షరాల 45,000 రూపాయలు తేడా వచ్చేసింది. నేను లోన్ పెట్టుకున్నాను కదా, దానికి వడ్డీ ఎంత కట్టానండి? 3 నెలలకి గాను 7,500 రూపాయలు వడ్డీ కట్టాను. ఇదంతా లెక్క వేసుకుని చూసుకున్న తర్వాత ఒకసారి మీకు కూడా చెప్దాము ఈ విషయం అని అనిపించింది. ఎందుకంటే నా స్నేహితురాలు ఇది చూసే తను తీసుకున్నది. ఈ విషయం మీకు కూడా చెబుదాము. ఇలాంటి వీలుండి అంటే ఏదో అప్పు చేసేసి మీరు బంగారం కొనేసుకోండి అని నేను చెప్పట్లేదు.
మీకంటూ ఒక లెక్క, ఒక ప్రణాళిక ఉండాలి. మీరు అంటే పర్సనల్గా ఒక్కళ్ళే కాదండి, భార్యాభర్త ఇద్దరూ మాట్లాడుకోవాలి. పెళ్లి కావాల్సిన పిల్లలు ఉండొచ్చు, చిన్న పిల్లలు ఉండొచ్చు, యుక్త వయసు వచ్చిన పిల్లలు ఉండొచ్చు. చాలామంది మగవాళ్ళు కానీ చెప్పే మాట ఏంటంటే, అమ్మాయి పెళ్ళికి టైం ఉన్నది కదా, అప్పుడు కొందాం బంగారం, ఇప్పుడు బంగారానికి బదులు డబ్బుల్ని సేవ్ చేద్దామని అంటారు. డబ్బుల్ని సేవ్ చేసే కన్నా అవసరమైనప్పుడు బంగారాన్ని కొని పక్కన పెట్టడమే మంచి మార్గం అనేది నా అభిప్రాయం అన్నమాట అండి. ఒకవేళ భౌతికంగా గోల్డ్ కొనుక్కునే ఇంట్రెస్ట్ లేదనుకోండి, ఇప్పుడు డిజిటల్ గోల్డ్గా కొనుక్కునే అవకాశం కూడా మనకు ఉంది కదా. నేను 40 ఏళ్ల నుంచి చూస్తూ ఉన్నానండి. గత 40 ఏళ్ల నుంచి ఈ బంగారం రేటు పెరగడమే తప్ప తరగటం అనేది లేదు. తగ్గినా కూడా వందలండి, పెరగటం మాత్రం వేలల్లో ఉంటుంది. ఇదైతే ఫిక్స్. ప్రస్తుతం ఇప్పుడున్న పరిస్థితుల్లో, అంటే ఇప్పుడు మన దేశ పరిస్థితుల్ని బట్టి కూడా బంగారం రేట్లు ఇంకా పెరిగే అవకాశమే ఉన్నది అని నిపుణులు కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి మనం కొంచెం ఆలోచించి గోల్డ్ కొనవచ్చు. అయితే నేను తీసుకున్న ఈ విధానం కరెక్టా కాదా అన్నది మీ మీ అనుకూలతని బట్టి, మీ ఇంటి పరిస్థితుల్ని బట్టి, మీకుండే ఆదాయ వనరుల్ని బట్టి లెక్క వేసుకుని ఈ విధంగా తీసుకోవచ్చా లేదా అన్నది మీరు బేరీజ్ వేసుకుంటారని మరింత క్లియర్గా చెప్తూ ఉన్నాను అనమాట అండి. ఏది ఏమైనా మన బాధ్యతల్ని మనం సక్రమంగా నిర్వర్తించాలి అని అంటే ప్రణాళిక అవసరం అండి. ఏ ఇల్లు అయినా సరే నిత్య కళ్యాణం పచ్చతోరణంగా వెలుగొందాలి అని అంటే భార్యాభర్త ఇద్దరు కూడా ఒక మాట మీద ఉండాలండి. ముఖ్యంగా ఇట్లాంటి బాధ్యతలు, రిచువల్స్ నిర్వర్తించేటప్పుడు ఇద్దరు ఒక మాట మీద ఉండాలి. మూడో వ్యక్తి సలహా అనవసరం అండి ఇందులో. అమ్మ మా అమ్మాయికి బంగారం కొని దాయాలనుకుంటున్నాను, కొనమంటావా అని కానీ, వదిన నేను కొనాలనుకుంటున్నాను కొనమంటావా అని కానీ, ఇట్లా మూడో వ్యక్తి అభిప్రాయం అంటే వాళ్ళ ఇష్ట ప్రకారం చెప్తారు తప్ప అది మీ ఇంటికి సూట్ అవుతుందో లేదో వాళ్ళకి తెలియదు. సో భార్యాభర్త ఇద్దరు కూర్చుని ఒక మాట మాట్లాడుకుని ఈ గోల్డ్ కొనటం అనే దాని మీద మరింత అవగాహన పెంచుకోండి. నేను ఇలా చెప్పేటప్పుడు కొందరికి నచ్చొచ్చు, కొందరికి నచ్చకపోవచ్చు. నేను మీకు చెప్పేవన్నీ కూడా అనుభవపూర్వకంగా నేను చేసినవే మీకు చెప్తానండి. అది కూడా లాభదాయకంగా ఉన్నది మాత్రమే మీకు చెప్తాను. ఈ మధ్య అంత మోటివేషన్ కూడా రావట్లేదండి. ఎందుకు చెప్పాలి, ఎవరి కోసం చెప్పాలి అన్నట్లు అనిపిస్తుంది. కానీ పాజిటివ్గా తీసుకునే కొందరి కోసంనైనా నా ఈ మాట ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈరోజు చెప్తూ ఉన్నాను అనమాట అండి. బంగారం రేటు పెరుగుతోంది కాబట్టి అవసరమైన వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక తప్పకుండా గోల్డ్ తీసుకోండి. ఎందుకంటే ఔన్సు ధర ఇప్పటికి 3600 ఉంది, 5000కు చేరుతుంది అని ఈరోజు పేపర్లో చూసి ఆశ్చర్యపోయానండి.
అంటే మనకి దరిదాపుల్లో కూడా బంగారం కొనటానికి అందదనమాట అండి. ఎంతండి ఇదివరకు ఎంత ఉండేదండి? గ్రాము 475 రూపాయల నుంచి నాకు తెలుసండి. ఇవాల్టి రోజున 10,000 ఆ గ్రాము. ఒక గ్రాము కొనాలంటే 10,000 పెట్టాల్సి వస్తుందా అండి. చిన్న ఉంగరం తీసుకోవాలంటే 4 గ్రాములకి 50,000, ఓ 40,000, 4 గ్రాములది తీసుకుంటే 40,000 బంగారానికి తరుగు మజూరీ అయ్యి ఇయ్యి అని చెప్పి 50,000 బిల్ అవుతుంది, GST అని మొత్తం అన్నీ కలిపి. ఒక ఉంగరం కొనటానికి అర లక్ష పెట్టాల్సి వస్తుందండి. అంటే పోను పోను ఇంకా ఎంత దారుణంగా ఖరీదైపోతుందనేది మనకు అర్థమవుతూ ఉన్నది. కాబట్టి బాధ్యతలు ఉన్నవాళ్ళు, అంటే కొంత డబ్బు ఉన్నది, దీన్ని డిపాజిట్లో పెడదామా ఇలాగా ఆలోచిస్తూ ఉంటాం కదా. మరీ ఎక్కువ డబ్బు ఉన్నప్పుడు ఆస్తుల మీదే పెట్టాలి, అది వేరే విషయం అనుకోండి. తగు మాత్రం డబ్బు ఉన్నది, కొంచెం అమౌంట్ ఉన్నది అని అనుకున్నప్పుడు గోల్డ్ మీద పెట్టుకోండి. ఎందుకంటే 10,000 నుంచి ఎంతైనా పెట్టుకోవచ్చు కదా, ఒక గ్రామైనా కొన్ని పక్కన పెట్టుకోవచ్చు కాబట్టి. అందుకని నేను ధైర్యంగా చెప్తూ ఉన్నాను అనమాట అండి. నాకు ఈ విషయాన్ని మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది. ముఖ్యంగా నేను గాజులు తీసుకున్నప్పుడు, బ్యాంకు లోన్ పెట్టుకున్నప్పుడు మీతో చెప్పాను, దాని పరిస్థితి ఎలా ఉంది అనేది ఇప్పుడు మీకు వివరంగా చెప్పడం ద్వారా మీకు కూడా కొంచెం అవగాహన కలుగుద్ది అనే ఉద్దేశంతో నేను వివరంగా చెప్పాను అనమాట అండి. నా ఈ మాట నచ్చినా నచ్చకపోయినా కూడా కనీసం ఇంట్లో దీని గురించి టాపిక్ తెచ్చుకోండి. ఇలా ఈవిడ చెప్పారు, ఇది కరెక్టా, మనం దీన్ని ఫాలో అవుదామా వద్దా అని అట్లీస్ట్ మాట్లాడుకోండి. వైఫ్ అండ్ హస్బెండ్ మాట్లాడుకోవటం ద్వారా, లెక్క వేసుకోవటం ద్వారా, ఒక ప్రణాళిక వేసుకోవటం ద్వారా చాలా సమస్యలు సాల్వ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట అండి. అలానే చాలా లాభం కూడా జరుగుద్ది. నా ఈ మాట మీలో ఏ ఒక్కరికైనా ఉపయోగపడితే అంతకు మించిన ఆనందం మరొకటి లేదండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.